హలో అండి, welcome back to our channel Pakka Telangana ఇల్లాలు. ఈరోజైతే ఏం వ్లాగ్ అనుకుంటున్నారా? ఆల్రెడీ చూసిన దానిలాగే ఉంది అనుకుంటున్నారేమో, బట్ కాదు. ఆ రోజు valuezone hypermartకి వెళ్ళాం కదా, అక్కడ ఏమేమి తీసుకున్నామో శారీస్ అవన్నీ ఈ వ్లాగ్లో చూపిస్తాను ప్రైజెస్తో సహా. స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫస్ట్ మేము షాప్లో ఆల్మోస్ట్ షాపింగ్ అంతా అయిపోయిన తర్వాత అసలు ఎన్ని తీసుకున్నామో, ఇవన్నీ ఓకేనా, ఇంకేమైనా తీసేద్దామా అన్నట్టు చెక్ చేసుకుంటూ ఉన్నాం అనమాట. నేను అత్తయ్య అక్కడ కూర్చొని ఇంకా కొన్ని ఏమన్నా కొంచెం ప్రైజ్ ఓకేనా, అన్నీ ఓకేనా అని మళ్ళీ సెకండ్ టైం రివ్యూ అనమాట. అప్పుడు చూసుకుంటూ ఉన్నాము షాప్లో. ఇవన్నీ శారీస్ అయితే తీసుకున్నాము, అన్నీ చూసినాము. బట్ ఏమైనా తీసేద్దామంటే అసలు మనసు ఒప్పలేదు. అయి సో ఫైనల్గా అయితే అవన్నీ తెచ్చేసుకున్నాము. సో ఇప్పుడు ఆ ప్రైజెస్ అవన్నీ ఎంత ఉన్నాయి ఏంటి అనేది ఇక్కడ చూపిస్తాను, మీరు మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి వ్లాగ్ అయితే. శారీస్ ఏమైనా తీసేద్దామా అంటే సో ఏం కాదులే, ఇంకా నెక్స్ట్ ఇయర్ మొత్తం షాపింగ్ చేయొద్దులే, ఇక ఇవి ఒకసారి తీసేసుకుందాము, ఇంకెప్పుడు ఇక షాప్కి వెళ్ళకపోతే అయిపోతుంది. షాప్కి వెళ్తే ఆటోమేటిక్గా నచ్చుతాయి, నచ్చినప్పుడు తీసుకోవాలనిపిస్తుంది, అట్లా అదనమాట మా వీక్నెస్. సో ఇక సరే అని నెక్స్ట్ ఇక మళ్ళీ దసరా వరకు షాపింగ్ చేయొద్దు అని అయితే అనుకున్నాము. ఇప్పుడు జస్ట్ డిసెంబరే కదా, దసరా వరకు అయితే ఇక షాపింగ్ చేయొద్దని అనుకుంటున్నాము. <laughs> చూడాలి ఏమవుతుందో. అండ్ రష్ కూడా చూడండి ఫుల్ ఎట్లా ఉన్నారు అంటే ప్రైజెస్ చాలా తక్కువ అనిపించినాయి కాబట్టి జనాలు కూడా ఎక్కువగానే ఉన్నారు. సో ఫైనల్గా ఈ శారీస్ అయితే అన్నీ తీసుకున్నాము. ఏ ఏ శారీ ఎంత కాస్ట్ పడిందో ఒకసారి చూద్దాం ఇంకా. సో అసలు వెళ్ళేటప్పుడు సురేష్ అన్నాడు అట్లీస్ట్ ఒక బ్యాగ్ అన్నా తీసుకొని రా అని అన్నాడు. ఏ ఇచ్చి ఒక్క బ్యాగ్ కూడా వద్దు, నేను అసలు ఒక్కటి కూడా ఏం తీసుకునే తీసుకుని షాపింగే వద్దు, జస్ట్ ఊరికే చూడ్డానికి కదా మనం వెళ్తుంది అని చాలా ఓవర్ కాన్ఫిడెంట్గా చెప్పిన. బట్ లాస్ట్కి వస్తే ఒక మూడు బ్యాగులు పట్టుకొని అయితే వచ్చినాం నేను అత్తయ్య.
కదా. ఏమేమి తీసుకున్నామో ఇక్కడ చూపిస్తాను. షాప్ షాప్ ఎలా ఉంది, ఇంకా షాప్లో ఎక్స్పీరియన్స్ అంతా ఎట్లా ఉందనండి ఒక వ్లాగ్ అయితే ఉంది, అందులో చూడండి, నేను లింక్ అయితే ఇస్తాను. సో అక్కడ ఏమేమి తీసుకున్నామో ఇప్పుడు చూద్దాం. మెయిన్గా ఫస్ట్ ఇక్కడ నుంచి స్టార్ట్ చేసాం కదా,
సాహిత్య డ్రెస్
ఇది సాహిత్యకి ఫ్రాక్ బాగుంది కదా. ప్రైస్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ. డిస్కౌంట్స్ అయితే బాగానే ఉన్నాయి. ఇది వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ పడింది ఈ డ్రెస్ కాస్ట్. చూడండి
ఎంత బాగుంది.
చాలా బాగుంది కదా, చాలా నీట్గా కూడా ఉంది. మరి ఇట్లా కలర్ కలర్స్ ఇట్లా బాగా రఫ్గా కాకుండా మంచిగా ఉంది.
నెక్స్ట్ ఇది ఇది కూడా శ్రేయాది కోసమే.
ఇది శ్రేయాదేవి.
కొంచెం ఇప్పుడు వాళ్ళకి క్రిస్మస్ పార్టీస్ అట్లా ఉన్నాయి స్కూల్లో, న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అవన్నింటికి దేనికైనా బాగుంటుంది కదా. సో ఎంత కలర్ఫుల్గా చాలా బాగుంది కదా, నీట్గా.
కలర్స్ ఎంత?
ఇట్రా నాన్న సాహిత్య, కమ్ here.
నువ్వు వేసుకో. సాహిత్యకి వస్తే సాహిత్యకి ఇద్దాం. ఈమెకే వచ్చేటట్టుంది ఇది.
ఈమెకు పెద్దగా అవుతుంది, గోలుకు ఒక రెండు మూడు సార్లు వేసేస్తే ఇంకా నెక్స్ట్ సాహిత్యకి కదా. ఎట్లా ఇద్దరు ఆడపిల్లలు ఉంటే అదొక అడ్వాంటేజ్. నెక్స్ట్ ఇందులో ఏమో ఉన్నాయి చూద్దాం, మన శారీస్ తర్వాత చూద్దాం.
బ్యాంగిల్సే, బ్యాంగిల్స్.
స్టార్టింగ్ ఆహా బ్యాంగిల్స్. ఎస్ ఎస్ ఇవి ఓ సారీ కవర్ మొత్తం తినిపోయింది. కూర్చో, నీకే ఇస్తా, చూపించిస్తా.
అయ్యో కూర్చో అమ్మ, నీకే
ఇగో ఇది ఒకటి తీసుకుంది అత్తయ్య, కొంచెం మంచిగా అనిపించింది. కాస్ట్ కూడా చాలా తక్కువే, వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్. తీసుకో సాహిత్య, ఓకేనా? హ్యాపీ.
స్టిక్కర్ తీసేయకుండా
అండ్ ఇవి చూడండి బ్రాస్లెట్స్ కిడ్స్కి, గర్ల్స్కి ninety nine rupees, six pieces. Open చేస్తారు ఇక మేడం. ఆగు నాన్న, కూర్చో, నువ్వు కూర్చో బంగారు తల్లి కూర్చో, అన్నీ మనకే.
కూర్చో.
ఓకే, కిడ్స్కి కొంచెం బ్యాంగిల్స్ కూడా తీసుకున్నాము.
ఇవి ఇందులో పెట్టేసుకో, ఇందులో పెట్టేసుకో,
ఇవి కూడా చాలా రీజనబుల్ అనిపించాయి ప్రైస్ అయితే.
ఇలా పెట్టు.
ఓపెన్ చేసి చూపిస్తా చూడండి ఎంత బాగున్నాయో. ఒక టూ త్రీ టైమ్స్ వేసుకున్నా ఓకే వాళ్ళు. Eighty five rupees. Okay, దీనిపైన సైజ్ ఉంది, డిజైన్ కూడా మంచిగా అనిపిస్తుంది చూడండి. This is for సాహిత్య, ఇది సాహిత్య కోసం తీసుకున్నాము. సో చూడాలి వీళ్ళు వేసుకుంటారో లేదో, బట్ వెయ్యాలి. మేము కూడా తీసుకున్నాము బ్యాంగిల్స్, బాగున్నాయి కదా అని తీసుకున్నాము కదా అంతే మనం కూడా.
తీసుకున్నాం, మేము ఒకదాన్నే తీసుకున్నాం అనుకుంటా.
అదే పెద్దవాళ్ళకి. ఇవన్నీ ప్రైస్ అయితే సేమ్ ఉన్నాయి అంతే, చాలా రీజనబుల్.
చాలా తక్కువ అనిపించింది అన్నీ మనం బయట కొంటే అయితే.
సిక్స్టీ ఫైవ్ రూపీస్, ఇది వచ్చేసి ఎయిటీ ఫైవ్ రూపీస్, ఇది కూడా ఎయిటీ ఫైవ్.
ఇది ఎయిటీ ఫైవ్ అనుకుంటా, నైంటీ సెవెంటీ ఫైవ్.
ఇది సెవెంటీ ఫైవ్ అత్తయ్య.
ఇది వన్,
చూపి నాన్న, అవి కూడా చాలా బాగున్నాయి కదా.
ఇది వన్ థర్టీ.
ఇది చూడండి అసలు ఎంత బాగున్నాయో, గ్యారంటీ బ్యాంగిల్సే. బట్ కొన్ని కొన్ని చాలా పిచ్చిగా ఉంటాయి, మరి రెడ్ కలర్లో అట్లా ఉంటాయి, ఇవి అట్లా కాదు, చాలా నీట్గా ఉంది. అండ్ ఇవి ఇంకొక రకం
చిన్న బ్యాంగిల్స్ ఇష్టం, మనం ఎట్లయినా వేసుకోవచ్చు.
one thirty one thirty rupees, two eight size. చాలా బాగున్నాయి కదా, చూస్తుంటే గోల్డ్ బ్యాంగిల్స్ లానే అనిపిస్తుంది నాకైతే.
మామ పిన్ని.
అన్ని కవర్స్ ఉండని నాన్న, కవర్స్లో పెడితేనే నీట్గా ఉంటాయి. మనం అంత ఇష్టం వచ్చినట్టు పెట్టేస్తే కలర్ చేంజ్ అయిపోతాయి కదా సాహు. కవర్లో పెట్టేస్తే నాన్న పెట్టాలి. నెక్స్ట్ అయిపోయినాయి కదా
బ్యాంగిల్స్ అవి అయిపోయినాయి.
బ్యాంగిల్స్. ఇంకా నెక్స్ట్ సారీ శారీస్, బ్యాంగిల్స్ అంతా అయిపోయినాయి.
చీరలు
సో ఇవైతే బ్యాంగిల్స్ చూడండి ఎంత బాగున్నాయి. సో ఫస్ట్ ఈ శారీ ఎంత బాగుంది కదా, టూ షేడ్స్ శారీ లాగా వచ్చింది.
Double shade.
First ఈ శారీతో స్టార్ట్ చేద్దాము. ఇది గ్రీన్ ఇంకా పింక్ షేడ్లో వచ్చింది, డబల్ షేడెడ్ శారీ అనమాట. చాలా బాగుంది. అత్తయ్య అయితే మావయ్యతో మాట్లాడుతుంది, పోయి వచ్చినాం షాపింగ్కి, చాలా బాగుంది షాప్ అని హ్యాపీనెస్ అంతా ఎక్స్ప్రెస్ చేస్తున్నారనమాట. సో ఈ లోపల మీరైతే ఈ శారీ చూడండి.
కొంచెం ఎక్కువ ఉన్నట్టుంది జరీ, కాకపోతే ఓకే.
ఇంకా
మన దగ్గర పింక్ బ్లౌజెస్ చాలా ఉంటాయి అంతే కదా, ఉన్నాయి కదా చాలా.
ఇదే వేసుకుంటే బాగుంటుంది. ఇదే కుట్టించుకోవాలి, బాగుంటుంది.
ఓకే, బార్డర్ కూడా చూడండి అసలు ఎంత బాగుందో, చాలా నీట్గా చాలా క్లాసిక్ ఉంది, సూపర్ సాఫ్ట్ అసలు.
క్లాత్ అయితే మెత్తగా ఉంది,
ఇక చెప్ప లైట్ వెయిట్ ఉంటుంది ఎవరు కట్టుకున్నా. చాలా అంటే చాలా నచ్చింది.
చూడంగానే నచ్చింది. మేము తీసుకున్నాక వేరే వాళ్ళు వచ్చి ఎక్కడ తీసుకున్నారు ఈ చీరలు
ఎక్కడ అంటే చాలా ఉంటాయి కదా ప్లేసెస్, అట్లా ఏ ఏ ప్లేస్లో తీసుకున్నారు అని అడిగితే ఇంకా మేము అక్కడ ఉంది.
తెలియదు. అంటే మేము కూడా మనం కూడా బై మిస్టేక్లో అక్కడ వాళ్ళు పెట్టిపోయింది కదా, వేరే వాళ్ళు ఎవరో పెడితే తీసుకున్నాం.
ఫస్ట్ తీసుకున్న శారీ ఇంకొకటి కూడా తీసుకున్నాం ఇందులో వేరే మోడల్ కూడా. నెక్స్ట్
ఇది
యాక్చువల్గా ఫస్ట్ ఈ శారీ చూసాం మేము, ఇది కూడా let's open open చేద్దాం.
తీయలేవు. సేమ్ ఇక అది
ఇదేమో కొంచెం వేరే green shade, parrot green.
parrot, అదే
చాలా ఎప్పటికైనా ఫ్యాషనే కదా ఈ కలర్ అని చెప్పేసి ఫస్ట్ ఇది వేరే. సో ఈ ఇదేమో ప్యారెట్ గ్రీన్ షేడ్, సేమ్ దీనికి కూడా బ్లౌజ్ ఇలాగే వచ్చి ఉంటుంది.
Same pink same.
Same blouses రెండింటికి సేమ్ వచ్చాయి. ఇదేమో పళ్ళు, పళ్ళు పాటు ఇట్లా వచ్చింది. అసలు చాలా సాఫ్ట్గా ఉంది, చాలా అంటే చాలా నచ్చింది. ప్రైస్ ఏమో చాలా తక్కువ, so అందుకనే ఇంకా తీసుకున్నాము.
Nine హండ్రెడా చూడు bill.
Nine fifty price. So చాలా నైస్గా ఉంది కదా.
వస్తున్నా.
నెక్స్ట్ వచ్చేసి white colour sari,
Red border.
red border. యాక్చువల్గా ఈ సురేష్ తీసుకొచ్చి ఇది ఎలా ఉంది అని అడిగాడు, బాగుంది అని చెప్పేసి మేము బాస్కెట్లో వేసేసినాము.
ఎందుకంటే దీని బ్లౌజ్ ఉందని చీర తీసుకున్నాం.
నాకు యాక్చువల్గా బ్లౌజ్ ఉంది కలర్ సేమ్, మొన్న మొన్ననే కుట్టించుకున్నాం వేరే శారీ పైంది. ఇక బ్లౌజ్ కూడా కుట్టించుకోవాల్సిన పని లేదు కదా అని చెప్పేసి తీసేసుకున్నాం. అయినా పెళ్ళప్పటి నుంచి కొంచెం క్రీమ్ కలర్ శారీ ఇట్లాంటి కొంచెం శారీ తీసుకోవాలని ఉండే, సో ఇప్పటికి కుదిరింది అనమాట.
రెడ్
అక్కడ దాచిపెట్టుకో, కబోర్డ్లో దాచిపెట్టుకో.
డాడీకి
నెక్స్ట్ రెడ్ కలర్ శారీ. ఇది యాక్చువల్గా అత్తయ్య కొంచెం ఫ్రైడేస్ పూజ చేసేటప్పుడు కట్టుకుందామని తీసుకున్నారు. రెడ్ ఒకటి రెడ్ ఉండాలి కదా అని చెప్పేసి. దీని ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ. ఈ వైట్ శారీ ప్రైస్ వచ్చి ఎంత పడింది మనకి?
Eleven hundred
ఇదేమో eleven fifty, eleven forty five rupees. ఇది ఇది కూడా ఇది సెవెన్ ఫిఫ్టీ జస్ట్.
టూ ఎయిటీ అండి.
ఇది కూడా చూడండి అసలు ఎంత బాగుందో కలర్. ఈ కలర్ కోసం తీసుకున్నాం కదా, colour and design bandhani print అట్లా వచ్చింది కదా. Price
Two eighty.
two eighty, three fifty but two eighty అనమాట డిస్కౌంట్ తర్వాత. ఇంకా చూడాలి అసలు తర్వాత కూడా ప్రైజెస్ ఇట్లానే ఉంటే చాలా వస్తారు కదా రష్ అయితే. టూ ఎయిటీకి ఎంత బాగుంది.
అప్పటికే ఫుల్ రష్ వచ్చింది. చాలా బాగుంది.
నెక్స్ట్ ఇంకొక డైలీ యూస్ శారీ. ఇది కూడా డైలీ యూస్ కదా అత్తయ్య?
డైలీ యూస్. ఇదంతా
దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ ట్వంటీ. దీని క్యాటలాగ్ కూడా ఇచ్చారు మీకు, ఇక్కడ చూస్తే కొంచెం క్లియర్గా అర్థమైపోతుంది. చూడండి ఈ కలర్ బ్లౌజ్ వచ్చింది కొంచెం డార్క్లో, మెహందీ గ్రీన్ అంటాం కదా అదే కదా ఇది. ఒకసారి ఓపెన్ చేద్దాం బ్లౌజ్ ఎట్లా వచ్చిందో.
చేసి
బ్లౌజ్ ఏమో ఇదిగోండి బ్లౌజ్ ఇట్లా వచ్చింది. ఫోటోలో చూపించినంత డార్క్ లేదు కానీ ఓకే, మనం డార్క్ లైనింగ్ వేసుకుంటే అట్లానే కనిపిస్తుంది.
డార్క్ వచ్చింది. అట్లా
ఓపెన్ చేయండి అది
ఓపెన్ చేయాలి.
కొంచెం ఎల్లో బ్రౌన్ షేడ్ అట్లా రెండు మిక్స్ అయ్యి.
ఇది కొంగు.
దీనికి మొత్తం లేస్ అట్లా వచ్చింది బార్డర్స్. ఓకే, దీనికి కూడా కొంచెం బ్లౌజ్ ఎలా వచ్చిందో చూద్దాము. చాలా రీజనబుల్ అనిపించింది మాకైతే. సో ఇప్పుడు క్రిస్మస్ హాలిడేస్ లక్క వాళ్ళు కూడా వస్తారంటే వాళ్ళు వచ్చాక మళ్ళీ ఒకసారి వెళ్దామని ప్లాన్ చేస్తున్నాం.
బ్లౌజ్ ఇది రన్నింగ్ వచ్చింది, ప్లెయిన్ వచ్చింది.
ఇది బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది, ప్లెయిన్ వచ్చింది, రన్నింగ్ వచ్చింది. ఇంకా మన ఇష్టం ఏదైనా వేసుకోవచ్చు.
ఇది కొంగు.
ఇదేమో కొంగు కొంచెం ఫ్లవర్స్ లాగా వచ్చాయి. చాలా రీజనబుల్ అనిపించింది కదా. మేము యాక్చువల్గా వెళ్దాం అనుకున్నాము శారీస్ షాపింగ్కి, బట్ అనుకోకుండా జస్ట్ ఫస్ట్ అయితే ఇది వెళ్ళి చూద్దాం అనిపించింది, వెళ్ళేసి వచ్చాము. ఇంకా లక్కీ అక్కడ శారీస్ కూడా ఉన్నాయి,
కానీ ఇట్లా ఉంటాయని అనుకోలేదు.
అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నెక్స్ట్ శారీ ఇది గ్రీన్ అండ్ బ్రౌన్, ఇది థర్టీన్ ఫిఫ్టీ. అత్తయ్యకి అన్ని కాస్ట్లు కూడా గుర్తున్నాయి.
చూడండి ఎట్లా ఉందో, చాలా డిఫరెంట్గా ఉంది కదా కాంబినేషన్.
ఈ కలర్ బాగుందని కొత్తగా వచ్చిందంటే ఈరోజే పెట్టినామని చెప్పి మోడల్ కొత్తగా.
చాలా బాగుంది క్లాత్ కూడా. అసలు అన్ని శారీస్ చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. పార్టీ వేర్ శారీస్ కూడా మనం మంచిగా చాలా ఈజీగా కట్టుకోవచ్చు.
ఇది బ్లౌజ్,
ఇంట్లో ఫంక్షన్స్ అయినా ఎక్కడికైనా వెళ్ళినా కూడా.
ఇది బ్లౌజ్.
వావ్, చాలా బాగుంది బ్లౌజ్. ఇది ఇట్లా ఇట్లా వచ్చింది బ్లౌజ్, చిన్న చిన్న బూటీస్ అట్లా వచ్చేసి బార్డర్ కూడా బార్డర్ కూడా వచ్చింది మంచిగా.
చేతిలో బార్డర్ వచ్చింది, హ్యాండ్స్.
ఈ బ్లౌజ్ అసలు ఈ కలర్ చాలా మంచిగా ఉంది కాంబినేషన్,
బ్లౌజ్ కోసమే తీసుకునే కలర్.
చాలా నీట్గా అనిపించింది. చూడండి అసలు ఎంత వర్క్ కూడా, ఫినిష్ కూడా, ఫ్లవర్స్ ఎంత చిన్న చిన్నగా వచ్చినాయి, అంత ఇట్లా పెద్ద పెద్దగా కాకుండా చాలా నీట్గా ఉంది చీర అయితే. Just thirteen fifty. ఇక ఇవన్నిటికీ ఫాల్స్ కూడా మేమే కుట్టుకుంటాము. బ్లౌజెస్ ఒక్కటి బయట కుట్టించుకోవాలి. ఇంకా చూడాలి బ్లౌజెస్కి మళ్ళీ ఎంత అవుతుందో.
చీరల కంటే ఎక్కువ అవుతాయి బ్లౌజ్.
సో ఇవి త్రీ శారీస్ మా ముగ్గురికి అని తీసుకున్నాము, నాకు, అత్తయ్యకి, అక్కకి. ఇది నేను తీసుకుందాం అనుకుంటున్నాను పింక్ శారీ.
సిక్స్ ఎయిటీ
ఇది this is for అక్క, this is for అత్తయ్య. అత్తయ్య యాక్చువల్గా ఇట్లాంటి పెద్ద పట్టు చీర ఉంది వాళ్ళ పెళ్ళప్పటిదంట, బనారస్ పట్టు సిల్వర్ జరీ కదా, కం కంప్లీట్గా సిల్వర్ అప్పట్లో వచ్చేవి కదా పెద్ద పెద్దవి అట్లా.
బనారస్ పట్టు, మొత్తం సిల్వర్ జరీ, బ్లూ కలర్.
సో ఈ శారీ అయితే ఇట్లా ఉంది, ఒకసారి పట్టుకోండి. అది కొంగు నీట్గా అసలు చాలా నీట్గా ఉన్నాయి శారీస్ అయితే. అసలు ఎంత బాగుందో డిజైన్ కూడా చూడండి అసలు.
దీని రేట్ ఎంతో తెలుసా?
దీని కాస్ట్ ఒకసారి గెస్ చేయండి, తర్వాత చెప్తా. ఇంకా త్రీ శారీస్ కూడా చూసిన తర్వాత చెప్దాం. దీని బ్లౌజ్ ఎలా వచ్చింది చూ చూపియండి ఒకసారి.
అవును, బ్లౌజ్ వాళ్ళు ఓపెన్ చేయమన్నారు కదా,
అసలు మేము అక్కడ కూడా చూడలేదు. ఓపెన్ అదొక్కటే మైనస్ పాయింట్ ఉంది. ఓపెన్ చెయ్యము, కావాలంటే మన డ్యామేజ్ అట్లా ఉంటే మళ్ళీ వచ్చి ఎక్స్చేంజ్ చేసుకోండి అని.
ప్లేన్ ఇచ్చారు, ప్లేన్ వచ్చింది,
చాలా సూపర్గా ఉంది. బార్డర్ ఇచ్చారు, ఒక బార్డర్ సరిపోతుంది మనకి.
బార్డర్ వచ్చింది.
చాలా నీట్గా ఉంది, లైట్ వెయిట్ శారీ. అసలు కాస్ట్ చెప్తే అయితే నమ్మనే నమ్మరు, అస్సలు అంత తక్కువ ఉండదు అంటారు. నెక్స్ట్ అందులోనే ఇది ఇంకొక colour,
Pink okay,
pink, same design. మాకు ఇది ఒక అలవాటు కదా, ఏడుకున్నా ముగ్గురం ఒక చీర అయితే సేమ్ తీసుకుంటాం, మిగతా ఎట్లా తీసుకున్నా. సో చూడండి ఎంత బాగుందో కలర్. నాకు ఈ కలర్ లేదు, సరే ఉన్నా కూడా నేను తీసేసుకున్నా. అసలు చూడండి దీనికి కూడా సేమ్ అంతే అనుకుంటా బ్లౌజ్ అదంతా Plain blouse.
same blouse plain.
ఇదిగో ఇట్లా వచ్చింది, my favourite colour.
నెక్స్ట్ అక్కది కూడా చూద్దాము. ఇది కొంచెం బార్డర్ డిఫరెంట్గా వచ్చింది. నాకు ఇది కూడా నచ్చింది యాక్చువల్గా. అసలు ఏది చూస్తే అదే నచ్చింది అంతే కదా, చాలా నచ్చింది. సో అయితే ఖచ్చితంగా మళ్ళీ వెళ్తాము, కాకపోతే మళ్ళీ అప్పుడు తీసుకుంటామో తీసుకోమో తెలియదు, ఎందుకంటే డబ్బులు ఎవరికి ఊరికే రావు కదా. ఇది చాలా బాగుంది, కలర్ కూడా వైన్ కలర్ లాగా, అసలు ఎంత బాగుందో. బార్డర్ చాలా డిఫరెంట్ వచ్చింది కదా ఇట్లా.
దీనికి ఇది ఒకదానికి ఇట్లా వచ్చింది.
చాలా కాస్ట్లీ శారీస్ లాగా ఉన్నాయి కదా ఇవైతే. నైస్, లైట్ వెయిట్ సాఫ్ట్ ఉంది. ఇది కూడా చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంది. సేమ్ బ్లౌజ్ ప్లెయినే దీనికి కూడా.
డిజైన్ వచ్చిందమ్మ దీనికి.
ఓ సారీ, డిజైన్ కూడా వచ్చింది దీనికి బ్లౌజ్. Wow nice.
ఇదంతా మన వాటికి కూడా అట్లే వచ్చింది ఏంది? మనం ఇది చూసి బ్లౌజ్ అనుకున్నాము.
ఏమో మరి లేదు లేదు, మనకి ప్లెయినే వచ్చినట్టుంది దీనికి. ఇది కొంచెం డిఫరెంట్ శారీ కదా, అంటే ఇక్కడ డిజైన్ డిఫరెంట్ ఉంది.
డిఫరెంట్. అదే అదే
పికాక్స్ ఎంత నీట్గా ఉందో వర్క్ అయితే చాలా నచ్చింది. అసలు ఎప్పటికీ ఆఫర్స్ ఇట్లానే ఉంటే ఇంకా మనం వేరే షాప్కి వెళ్ళాల్సిన పని లేదు, ఒకటేసారి బట్టల షాపింగ్ కూడా చేసేసుకోవచ్చు. చాలా రీజనబుల్, సూపర్గా ఉంది షాప్.
మడతలు పోయినాయి అంతే అంతే.
అంతేనా?
ఇంకేం
అయ్యా అంతేనా?
ఇంకెన్ని కావాలి? అంతే.
ఓకే, ఇదండి మా చీరల షాపింగ్, మేము అక్కడ తీసుకున్న షాపింగ్. ఇంకా షాప్ ఎలా ఉందో ముందు వీడియోలో అయితే చూసేయండి. Thank you for watching this video.
కానీ చాలా బాగుంది షాప్.
చాలా అంటే చాలా సూపర్.
కానీ ముందెళ్ళాలి కొంచెం.
కొంచెం ఎర్లీగా వెళ్ళండి, మేము నైన్ థర్టీ టెన్కి అట్లా వెళ్ళినాం కదా, టెన్ థర్టీ అయింది అనుకోండి మేము వెళ్ళేసరికి.
టెన్ టెన్ థర్టీ అయింది.
ఆ టైంకి వెళ్ళండి, షాప్ కూడా టెన్ థర్టీకే ఓపెన్ చేస్తారంట. తర్వాత మేము వచ్చే టైంకి వన్ థర్టీ వన్ కట్లా చాలా రష్ ఎక్కువ అయిపోయింది, పార్కింగ్ కూడా చాలా ఫుల్ అయిపోయింది. ఇంకా వీకెండ్స్లో వెళ్తే అయితే చెప్పవసరం లేదు, చాలా ఉంటారు కావచ్చు ఇంకా జనాలు. సో ఇవన్నీ మేము ఫ్యూచర్లో ఇక వీటికి
అసలు ఎంత ఏజ్డ్ వాళ్ళు కూడా వచ్చిండ్రు.
నీట్గా ఉంది షాప్ కూడా, చాలా స్పేషియస్ ఉంది, చిన్నగా ఉంది అన్నట్టు ఏం లేదు కదా, ఇరుకు ఇరుకు అయితే ఏమనిపించలేదు.
మంచి మంచిగా ఉంది, ప్రశాంతం.
అండ్ జ్యువెలరీ కూడా చాలా చాలా బాగుంది,
అసలు అవి గోల్డ్ వాటిలాగానే ఉన్నాయి.
సిల్వర్ జ్యువెలరీ ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్. మనకి ఆర్నమెంట్స్ చాలా డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. చూస్తే గోల్డ్ గోల్డ్ అనే అనుకుంటారు. కొన్ని నెక్లెస్లు అయితే మాకు ఉన్నట్టే ఉన్నాయి సేమ్, అవి కూడా సిల్వర్లో ఉన్నాయి. కాకపోతే కాకపోతే
ఒకసారి ఈ శారీ పైన డిజైన్స్ అయితే చూడండి. ఒకసారి దగ్గర నుంచి చూపిస్తున్నా. ఇందాక కొంచెం డిజైన్ అదంతా క్లారిటీగా కనపడలేదు కదా, బార్డర్స్ అదంతా. దీనికి కొంచెం వెరైటీగా వచ్చింది సిల్వర్ జరీతో. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి, మాకైతే ఫుల్ నచ్చినాయి. ఎన్నిసార్లు చెప్తాం అనుకుంటున్నారా, కానీ నిజంగానే అట్లున్నాయి, చాలా చాలా సార్లు చెప్పేలాగా.
వీటి ప్రైస్ చెప్పలేదు కదా ఇందాక, చూస్తున్నాం ఒక్క నిమిషం. సిక్స్ ఎయిటీ సిక్స్ ఎయిటీ అయితే మీకు బాగానే గుర్తుంది.
Six eighty
ఇక్కడ ఉంది చూడండి. ఇది ఇది సారీ ఇది eight fifty no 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 eight fifty actual price, six eighty six eighty.
six eight
ఇవి కూడా సేమ్, బట్ ఇది సేమ్ కాస్ట్.
same rate మూడు చీరలు
ఇది ఒకటి కొంచెం డిఫరెంట్గా వచ్చింది, బ్లౌజ్ కానీ డిజైన్ కూడా కొంచెం ఇట్లా బాగుంది కడ్డీస్ లాగా.
డిజైన్
ఇవి కూడా అంతే సేమ్ సిక్స్ ఎయిటీ రూపీస్. ఇంత సిక్స్ ఎయిటీ రూపీస్ అంటే ఎవరైనా నమ్ముతారా? పెద్ద పట్టు చీరలాగా ఉన్నాయి ఇవి. వాళ్ళు మర్చిపోయి మనం పెట్టిన కాస్ట్ వీటికట్లా.
ఏం కాదు,
చూద్దాం, ఇంకా వాషేబుల్ అనుకుంటా కదా అత్తయ్య.
చేయొచ్చు వాషబుల్.
సిక్స్ ఎయిటీ, ఇది కూడా eight fifty cost, but six eighty. So ఇవన్నీ మంచిగా ఇప్పుడు మళ్ళీ ఫోల్డ్ చేసేసుకోవాలి మేము ఇంకా. సో ఇదన్నమాట మా షా షాపింగ్ ఎక్స్పీరియన్స్. సో మీరు కూడా వెళ్ళండి, మంచిగా షాపింగ్ చేయండి, ఎంజాయ్ చేయండి. అండ్ ఇక్కడ నేను బ్యాంగిల్స్ పిక్స్ అయితే యాడ్ చేస్తున్నా, ఇందాక సరిగ్గా కనబడలేదు కదా. ఈ సాహిత్యకు తీసుకున్నాము బ్రాస్లెట్స్. నెక్స్ట్ ఇవి శ్రేయాద్య బ్యాంగిల్స్, చాలా బాగున్నాయి.